అనగనగా ఒక కొలంలో ఒక హంస, ఒక కప్ప మంచి ఫ్రెండ్స్గా ఉంటాయన్నమాట. రెండు ఒకదానికొకటి సహాయం చేసుకుంటూ చాలా సంతోషంగా బతుకుతూ ఉంటాయి. ఇది ఇలా ఉండగా ఒకరోజు ఒక వేటగాడు వచ్చి ఆ హంసని ఎలాగైనా పట్టుకుందామని దాని మీదకి ఒక పెద్ద వల విసురుతాడనమాట. అది చూసిన కప్ప, అయ్యో వద్దు వద్దు, ఆ హంసను వదిలే, అది నాకు చాలా మంచి స్నేహితుడు, దానికి బదులుగా నీకు ఒక ముత్యం ఇస్తాను, ఇది చాలా విలువైంది, నీకు బోల్డ్ డబ్బులు వస్తాయి అంటుందన్నమాట. అది చూసిన ఆ వేటగాడు, ముత్యమా, నాకు ఒకటేం సరిపోతుంది, ఇంకా కావాలి అని అడుగుతాడనమాట. దానికి కప్ప, అవునా, సరే అయితే నీకు ఇచ్చింది ఎలా ఇవ్వు, దీనికన్నా బోల్డ్ విలువైంది తీసుకొస్తాను అని చెప్పి అతని చేతిలోంచి ఆ ముత్యాన్ని తీసుకుంటుందన్నమాట. అలా ఆ ముత్యాన్ని తీసుకుని నీళ్ళల్లోకి మునిగిపోయి తల మాత్రం బయటకు పెట్టి, హె హె హే, ఆల్రెడీ హంస పారిపోయింది, నేను పారిపోతున్నా, నీకు ఇంకేం దొరకవు, హె హె హే అంటుంది. అది విన్న వేటగాడు, అయ్యయ్యో, కనీసం వచ్చిన ముత్యమైనా తీసుకెళ్తే బోల్డు డబ్బులు వచ్చేవి, అనవసరంగా దురాశపడి ఉన్న హంసని ముత్యాన్ని అన్నీ పోగొట్టుకున్నాను అని బాధపడుతూ కూర్చుంటాడనమాట.